Tirupati జిల్లాలో ప్రయాణికుల భద్రతా దృష్ట్యా పోలీసులు, రవాణా శాఖ సంయుక్తంగా ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్లపై తనిఖీలు నిర్వహించారు. జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు ఆదేశాల మేరకు ప్రధాన రహదారులపై ప్రైవేట్ బస్సులను విస్తృతంగా పరిశీలించారు. అత్యవసర తలుపులు, గాజు బ్రేకర్లు, అగ్నిమాపక పరికరాలు, ఫస్ట్ ఎయిడ్ కిట్లను తనిఖీ చేశారు. బస్సుల ఫిట్నెస్ సర్టిఫికెట్లు, డ్రైవర్ లైసెన్సులు, అనుమతులు పరిశీలించి భద్రతా నిబంధనలు పాటించమని, వారిపై కఠిన చర్యలు తప్పవని ఎస్పీ హెచ్చరించారు. ఈ తనిఖీలో అదనపు ఎస్పీ రవి మోహన్ రావు, ఆచారి డిఎస్పీఏ మురళీ మోహన్ రావు పాల్గొన్నారు.
కర్నూలు జిల్లాలో జరిగిన దుర్ఘటన సందర్భంగా అది చాలా విషాదకరమైన, చాలా ప్యాథటిక్ సిచ్యుయేషన్ అది. అటువంటి విపత్కర పరిస్థితులు మళ్ళా ఇంకొకసారి తలెత్తకూడదని చెప్పేసి డిపార్ట్మెంట్ అంతా కూడా మరొకసారి అప్రమత్తమైపోయేసి పోలీస్ శాఖ వారు, రవాణా శాఖ వారు సంయుక్తంగా తనిఖీలు చేపట్టాలని చెప్పేసి ఈ యొక్క తనిఖీలు నిర్వహిస్తున్నాము. ముఖ్యంగా మా యొక్క రవాణా కమిషనర్ శ్రీ మనీష్ కుమార్ సిన్హా గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ తనిఖీలు నిర్వహిస్తున్నాము. ముఖ్యంగా ఈ జిల్లాలో మన సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ శ్రీ సుబ్బరాయుడు గారి ఆదేశాల మేరకు పోలీసు వారంతా కూడా సంయుక్తంగా నిర్వహించాలని ఈ తనిఖీల్లో భాగంగా ముఖ్యంగా మనం అంటే రికార్డ్స్ తనిఖీలు మోటార్ ఇన్స్పెక్టర్ అంతా కూడా చెక్ చేస్తారు. అట్లాగే వాహన కండిషన్ కూడా వాళ్ళు చెక్ చేస్తారు. వీళ్ళంతా కూడా మిగతా ప్యాసింజర్స్ని అలర్ట్ చేసి ప్యాసింజర్స్ కూడా మంచి మంచి సూచనలంతా కూడా ఇవ్వడానికి పోలీస్ సిబ్బంది అలర్ట్ అవుతున్నారు. ఈ చెకింగ్స్ అంటే ఇవాళ ఏదో యాక్సిడెంట్ అయ్యింది చెకింగ్ చేస్తున్నాము అనేది కాదు. ఈ యొక్క చెకింగ్ అనేది నిరంతరం రెగ్యులర్గా జరుగుతూ ఉంది. రాష్ట్రంలో రవాణా శాఖ అప్రమత్తంగానే వ్యవహరిస్తూ ఉంది. దానికి కారణం కేవలం మన జిల్లాలో తీసుకుంటే కూడా ఈ జనవరి 1వ తారీఖు నుంచి ఈ రోజు వరకు 562 కేసులు నమోదు చేసి 43 లక్షల రూపాయల అపరాధ రుసుము కూడా వసూలు.